భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా శివుడికి ఇష్టమైన పత్రాలు, ముఖ్యమైన ఆకులు. ఒకటి బిల్వపత్రం. శివ పూజలో అత్యంత ప్రాధాన్యం ఉన్న పత్రం. మూడు ఆకులుగా ఉన్న బిల్వదళాలు త్రిమూర్తులను సూచిస్తాయి. పాపాలను నశింపచేస్తుందని, శివుని సంతృప్తిపరుస్తుందని పురాణాలు చెప్తాయి. రెండు బిల్వపత్రం తప్ప ఇతర ఉపయోగించే పత్రాలు: మందారం, అక్కు ఆకు, బ్రహ్మి ఆకు, నల్లజామ పత్రం, బెండకాయ ఆకు, పలాస పత్రం, మర్రి చెట్టు ఆకులు, పీపల్ పత్రం, తులసి. గమనిక: తులసిని శివపూజలో సాధారణంగా ఉపయోగించరు, కానీ విశేష సందర్భాల్లో అనుమతిస్తారు. శివుడికి ఇష్టమైన పుష్పాలు, పువ్వులు. శివుడికి పూర్తిగా ఇష్టమైన పుష్పాలు: మందారం పువ్వు, నీలి లిల్లీ పువ్వు, కనకాంబరం, చామంతి, జాజి మల్లె పువ్వులు, శంఖపుష్పం పువ్వు, పారిజాతం, అర్ధపుష్పాలు, సాధారణ అడవి పువ్వులు. శివపూజలో ఇతర ముఖ్య నైవేద్యాలు. అభిషేక ద్రవ్యాలు: పాలు, పెరుగు, తేనె, గంగాజలం, కొబ్బరి నీరు, తేనె, కర్పూరం, చందనం. నైవేద్యాలు: బెల్లం, నువ్వులతో చేసిన పాయసం, పండ్లు, నువ్వులు. శివలింగానికి అతి ప్రీతికరమైనవి బిల్వపత్రం, మందారం పుష్పం, నీటి అభిషేకం, Om namah shivaya జపం. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.